హాయ్ హలో అందరికీ నమస్కారం. స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. నా ప్రాణమా పార్ట్ సిక్స్. ఆమె ఆవేదనతో అనే మాటలు మా అమ్మ నాన్నలకి బాధని మిగిల్చితే తన కుటుంబ పరిస్థితి తెలిసి పేలగా అడుగుతుంది. అర్చు, ట్రస్ట్ మీ, నేనున్నాను కదా. అమ్మ పెళ్ళి చూడలేదు అన్న బాధలో కొన్ని మాటలు అంటుంది. కొద్ది రోజులు భరించు, తనే అర్థం చేసుకుంటుంది. ఇక మీ వాళ్ళు మనం పెళ్ళి చెప్పి చేసుకోలేదు కదా, సో కొన్ని మాటలు వారిని చేరుతాయి. కూతురి పెళ్లి చూడలేదు అన్న బాధ ఉన్న వారు అర్థం చేసుకుంటారు అంటూ అర్చన్ని తనే ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు కనుక నచ్చ చెప్తూ తినిపిస్తూ ఉంటే అతనికి తను తినిపించింది. ఇద్దరూ ఒకే ప్లేట్లో ఉన్న అన్నం తిన్నారు. మరో ప్లేట్ని పక్కన పెట్టి క్యాప్ పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాక రేపు పెట్టే పంచాయతీ గురించి ఇద్దరిలో భయం అయితే ఉంది, బయటికి చెప్పడం లేదు అంతే. సునంద గారి మనసు మంచిదైనా ముందు ఆమె నోటితో అరిచి ఆ తర్వాతే అన్నీ. ముభావంగా ఉన్న అర్చనను చూసిన అరవింద్కు ఆమె కంట్లో నీళ్లు కనిపించాయి. అతనికి కంగారుగా అనిపించి అర్చు అన్నాడు. భయంగా ఉంది ఆరు. పెళ్లి చేసుకుని తప్పు చేశామా? మా అమ్మ వాళ్ళని రేపు పిలిచి ఎన్ని అంటారు అత్తయ్య? వాళ్ళకి డబ్బు ఆస్తి లేదు కానీ గౌరవం పరువు ఉన్నాయి. నా వల్ల వాటికి భంగం కలిగిందా? నాన్న ఎంత బాధపడుతూ ఉన్నారో, ఈ పాటికి మన పెళ్లి గురించి ఆయనకి తెలిసి ఉంటుంది అని ఏడుస్తున్న అర్చన్ని దగ్గరికి తీసుకొని, ప్లీజ్ కొన్ని రోజులు ఇలానే ఉంటుంది, తర్వాత అంతా నార్మల్ అవుతుంది అని వెన్ను నిమురుతూ ఉంటే అప్పుడే లోపలికి వచ్చింది ఆరోహి. వారిద్దరిని ఆ పొజిషన్లో చూసి సారీ అంటూ వెనక్కి తిరిగి కళ్ళు మూసుకున్న ఆరోహి గొంతుకి ఇద్దరూ దూరం జరిగితే అర్చు కళ్ళు తెరుచుకుంది. ఆరు వచ్చి ఆరోహి తల మీద ఒక్కటి పీకి చాలు ఓవర్ యాక్షన్ అనగానే కంగ్రాట్స్ రా అన్నయ్య, చెప్పినట్టే పది రోజుల్లో పెళ్లి చేసుకున్నావు అంటుంది. మరి ఏమనుకున్నావు మీ అన్నయ్య అంటే అని కాలరెగరేసిన ఆరుని చూసి ఉమ్ అని అమ్మని ఎదిరించి పెళ్లి అంటే ధైర్యం ఎక్కువేరా నీకు, లేకుంటే పెద్దవదినలా నువ్వు కూడా చిరుబుర్రు చిరాకు వందని తెస్తావు అనుకున్నా ఓకే అని సైడ్ ఇచ్చి మరోసారి కంగ్రాట్స్ చెప్పింది ఆరోహి. వాళ్ళ ఇద్దరి మాటలు అర్థం అవ్వని అర్చన అలానే చూస్తూ ఉంటే తెలీదా తనకి? తెలుసు, బట్ ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నాడు. సరే రావే అని అర్చనకి ఆరోహికి ఒకరిని ఒకరికి పరిచయం చేసి ఫైనల్గా how is my selection అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడుగుతాడు. సూపర్ అని సింబల్ చూపించింది. అర్చన ఆరుని అడిగింది. పది రోజుల్లో పెళ్ళి అని నీకు చెప్పా కదా మన గెట్ టుగెదర్లో. కావ్య పెళ్ళికి వచ్చిన నువ్వు మళ్ళీ మీ ఇంటికి వెళ్ళడం జరగదు అని అన్నాడు. అప్పుడు ఫ్రెండ్స్ అందరినీ తను పనిచేస్తున్న స్కూల్ నుండి వచ్చి షవర్లో పర్మిషన్ తీసుకొని రావడంతో గంటలో అందరితో మాట్లాడి ఆరుతో రోజు ఫోన్ మాట్లాడతా కదా అని అప్పుడు అతను అన్న మాటలు పెద్దగా పట్టించుకోలేదు.
కానీ అతను ముందే అన్నీ ప్లాన్ చేశాడు అని మెడలో ఉన్న సూత్రాలు చూశాక అర్థమయింది. అర్చన నాతో చెప్పలేదు? ఆ తర్వాత ఫోన్లో అని భుజాన్ని గిల్లితే మేడంకి ఫోన్ మాట్లాడడానికి టైం ఎక్కడ ఉందో చెప్పండి అని వెటకారంగా అడిగాడు. అవును మరి మార్నింగ్ స్కూల్కు వెళ్ళి ఈవినింగ్ రావడం. వచ్చాక తను అనుష వద్ద నేర్చుకున్న కుట్టు మిషన్ మీద గిరాకీ వస్తే కుట్టడం. ఇంకా టైం ఎక్కడ అయితే చెప్పాలి అంటూ మీదకు వెళ్తూ చేతులతో కొడుతున్న అర్చన్ని ఆపుతూ ఉంటే ఆరోహి పక్కన కూర్చొని చూస్తుంది ఇద్దరిని. తను కొట్టడం ఆపాలి అంటే అని ఆరోహి చూడకుండా నడుము గిల్లి ఉప్చ్ అన్న ఆరు అర్చు వాయిస్ ఇంకా ఆరోహి రూమ్లోకి వచ్చిన అక్కిని చూసి మ్యూట్ అయితే రా అని షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకొని నువ్వైనా అందంగా ఉన్న భార్యని నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావని తమ్మునికి కాంప్లిమెంట్స్ ఇస్తాడు. అక్కి అరవింద్ని చూస్తున్న అర్చనకి కూడా హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అని విష్ చేస్తూ ఉంటే ఒక్క మాట అయినా చెప్పలేదు ఏంటిరా నువ్వు నాతో అంటాడు. నీతో మాట్లాడే టైం వదిన ఎక్కడిస్తుంది? ఇంట్లో ఉంటే ఎప్పుడూ ఆమె నీ పక్కనే అండ్ ఆఫీస్కి వెళ్తే ఫోన్ ద్వారా నీ చెవిలో. ఇంకెక్కడ మాకు టైం అన్నాడు. అది నిజమే లేరా అక్కి ఒప్పేసుకున్నాడు. పోనీ ఏదైతే ఏంటి ఇష్టమైన అమ్మాయిని చేసుకున్నావ్. నాకు లేని ధైర్యం నీకుంది అది చాలు. అలా బాధపడకుండా అన్నాడు. ఇంతలో అక్కీ అన్న అరుపు తను వాష్రూమ్ నుండి రూమ్లోకి వచ్చేసరికి అతను కనిపించక రూమ్ నుండే బయట గుమ్మం వరకు వినిపించేలా అరిచింది. గుడ్ నైట్ అని చెప్తూ వెళ్ళిపోయాడు అక్కి. అతన్ని చూసి ముగ్గురు నవ్వుకుంటే గుడ్ నైట్ రా అన్నయ్య మేము పడుకోవాలి. రేపటి నుండి వదిన నీతో ఉంటుంది. ఇంకా సైట్ కొట్టడం ఆపు అంటుంది అదే పనిగా అర్చన్ని చూస్తున్న అరవింద్తో. ఆపవే నువ్వు అంటూ భయపడకు మార్నింగ్ ఏం అవ్వదు నువ్వు అనుకునే అంత గొడవ అంటాడు కానీ అతనికి నమ్మకం లేదు.